ఈ కార్యక్రమంలో అర్థం చేసుకున్నాం మనం. చాలదా? ఒక్క రూపాయి పావలాతోటి ఇబ్బంది పడి పన్నెండు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎక్కడ కూడా నేను వెనుకడుగు వేయలేదు. ఈ రోజు వరకు విజయపథంలో నడుస్తున్నాను. మీరు నన్ను మార్గదర్శకంగా తీసుకోవచ్చు అని మన ఆర్జేడి వెంకన్న గారు చెప్పారు. ఇది చాలదా మనకి ఈరోజు పాఠం? ఒకసారి గట్టిగా వాళ్ళిద్దరు చప్పట్లు కొట్టాలి మీరు. వాక్యాలు ఒక్కొక్క మనిషిని మీకు ఒక మాట చెప్తా, మీకు ప్రాక్టికల్గా వాళ్ళు ఇంతకుముందుకు చెప్పారు ఎన్ని కష్టాలు పడ్డారు. ఒక సమావేశము కొంతమందిని ప్రభావితం చేస్తాయి. పెద్దలు మాట్లాడినప్పుడు మీరు వింటే ఏదో ఒక మాట, ఏదో ఒక సందర్భం ఖచ్చితంగా మనిషిని ప్రభావితం చేస్తాయి. మీ పాఠశాలలో చుట్టూ మనకి ఇచ్చేటువంటి కొటేషన్లు కావచ్చు, కొటేషన్స్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, ఖచ్చితంగా మన మనసు మీద ప్రభావితం చూపిస్తాయి. ఇలాంటి సమావేశాలు, ఇలాంటి పెద్ద వ్యక్తులు కలిసినప్పుడు ఖచ్చితంగా స్థల ప్రభావము, వారి యొక్క అభిప్రాయాలు కావచ్చు, వాళ్ళ అనుభవాలు కావచ్చు, అవి ఖచ్చితంగా మన మనసు మీద ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి మీరు వీలున్నంతప్పుడు ఖచ్చితంగా ఇలాంటి పెద్దలు మాట్లాడినప్పుడు వినడానికి ప్రయత్నం చేయండి. మరి ముఖ్యంగా ఛాత్రోపాధ్యాయులైనటువంటి మన గాంధీ కాలేజీ స్టూడెంట్స్కి అయితే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ అంతా కూడా వెల్ కృష్ణయ్య సార్ కావచ్చు, ప్రేమ్ సార్ కావచ్చు, సతీష్ సార్ కావచ్చు, విజయలక్ష్మి మేడం కానీ, వీళ్ళంతా కూడా మంచి అనుభవం ఉండి, అసలు మీరు కృష్ణయ్య సార్ ఎగ్జాంపుల్ చాలు మీ లైఫ్ మార్చుకోవడానికి, ప్రేమ్ సార్ లైఫ్ చాలు మీరు మార్చుకోవడానికి. వాళ్ళు ఎంత కష్టపడి తల్లిదండ్రులు లేకున్నా, దళిత కుటుంబంలో పుట్టి తల్లిదండ్రులు లేకున్నా ఇలా పిహెచ్డి స్థాయికి వచ్చి ఒక పెద్ద బీఈడి కాలేజీని హైదరాబాద్లో నేను క్రమశిక్షణతో ఒక పన్నెండు సంవత్సరాలు ఏకకాలంలో ఒక కాలేజీ ఒక మారకుండా ప్రిన్సిపాల్గా ఉందంటే మీరు అర్థం చేసుకోండి. ఎక్కడ కూడా ఈ రోజుల్లో ఈ సంవత్సరం ఈ స్కూల్లో, వచ్చే సంవత్సరం ఆ స్కూల్లో, వచ్చే సంవత్సరం ఆ వ్యవస్థలో, ఒక సంవత్సరం ఈ వ్యవస్థలో ఆరు నెలలు పనిచేసినట్టు గొప్ప అనుకుంటున్నాం, మూడు నెలలు పనిచేస్తే గొప్ప అనుకుంటున్నాం ఈ రోజుల్లో. అలాంటిది పన్నెండు సంవత్సరాలు నిరంతరాయంగా పనిచేస్తున్నంటే ఎంత ఓపిక, ఎంత సహనం, ఎంత పట్టుదల, ఎంత కార్యదీక్ష, ఎంత బాధ్యత ఉందో మనం తెలుసుకోవాలి. ఇది మనం నేర్చుకోవాల్సింది పెద్దవాళ్ళ నుంచి, మీటింగ్ల నుంచి తెలుసుకోవాల్సిందంటే, వేదిక మీద కూర్చున్న వ్యక్తులు ఎవరు, వాళ్ళు ఎందుకు వేదిక మీద కూర్చోబెట్టినారు, ఆ స్థాయికి పోవాలంటే మనం మన పరిస్థితులు ఏమున్నాయి, మన కుటుంబం ఏముంది, మన స్కూల్ పరిస్థితులు ఏమున్నాయి, మన ఆర్థిక పరిస్థితులు ఏమున్నాయి, దానికి అనుగుణంగా మన మనసును మార్చుకొని, మన ఆలోచన విధానాన్ని మార్చుకొని మనం ఇలాంటి సమావేశాలు ఉపయోగించుకోవాలని మేము ఒక్కసారి కోరుకుంటూ, ఇంత మంచి సమావేశానికి వ్యాస్ స్కూల్ నుంచి పంపించిన యాజమాన్యానికి, ముఖ్యంగా ఇద్దరు టీచర్స్, ముగ్గురు టీచర్స్ వచ్చారు. అమ్మ, మీ ముగ్గురికి నేను హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతా వందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు కూర్చున్న ప్లేస్ నుంచే మీ పిల్లల్ని కను సైగలతోటి చాలా సిస్టమేటిక్గా కూర్చోబెట్టినారు. మంచి, మీరు కూడా చాలా గౌరవంగా చాలా సిస్టమేటిక్.